Hi, hello, welcome to Kanishkaprem vlogs. ఈరోజు మనం ఒక సింపుల్ డిష్ కొత్తిమీర రైస్ ఎలా చేస్తామో చూస్తాం. సో దీనికి నేను ఒక 2 tablespoons of ghee add చేస్తున్నా, నెయ్యి. మీకు గీ వద్దనుకుంటే ఆయిలే కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒక 50 ml oil. So oil చూసుకున్నారంటే మీకు కావాల్సినంత, మీరు క్వాంటిటీని బట్టి ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. సో దీనికి ఒక 2 పీసెస్ ఆఫ్ సినామన్, ఒకటి రెండు లేకుంటే 3 ఇలాచి, 3 to 4 లవంగం క్లవ్. సో బాగా థిన్గా స్లైసెస్గా తరుక్కున్న ఒక medium size onion. So onion అనేది బాగా ఫ్రై అవ్వాలి. బాగా ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది లంచ్ బాక్స్ రెసిపీ. యాక్చువల్గా ఈజీగా మార్నింగ్ ఎవరిక స్కూల్కి, ఆఫీస్కి అట్లా క్విక్గా చేసి తీసుకోపోవచ్చు. ఎక్కువ టైం పట్టదు, ఈజీ. సో ఆనియన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. సో దీనికి ముందు ఇక్కడ నేను కొత్తిమీర, ఒక 10 to 11 తెల్లగడ్డ పీసెస్, క్లవ్స్, తర్వాత పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు ఇవి యాడ్ చేసి మిక్స్ చేసి తీసుకొచ్చున్నా మిక్సీకి పట్టించి. సో ఆ మసాలాని దీనిలోకి యాడ్ చేస్తున్నా. అల్లం, తెల్లగడ్డ, కొత్తిమీర, పచ్చిమిర్చి, సాల్ట్. సో ఈ మసాలా అనేది బాగా ఫ్రై అవ్వాలి. సో దీనిలో నేను పొటాటోస్ యాడ్ చేస్తున్నా, ఆలు. మీకు ఈ స్టేజ్లో పన్నీర్ కూడా ఆయిల్ ఫ్రై చేసుకొని రోస్ట్ చేసుకొని ఆ పన్నీర్ కూడా దీనిలోకి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పొటాటో యాడ్ చేస్తున్నా. సో మసాలా అనేది బాగా ఫ్రై అయింది. సో ఇప్పుడు దీనికి నేను రైస్ యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ వేస్తున్నా. రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అప్పుడు మీకు సాఫ్ట్గా బాగుంటుంది టెక్స్చరు, లేకుంటే కొంచెం రఫ్గా ఉంటుంది రైస్. సో ఆ మసాలా అంతా కొంచెం రైస్కి మ్యారినేట్ అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పాలి.
సో ఇప్పుడు అది బాగా మ్యారినేట్ అయింది. సో ఇప్పుడు దీనికి నేను వాటర్ యాడ్ చేయాలి. సో 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ సో ఇక్కడ యాడ్ చేస్తున్నా. సో ఇంకొక గ్లాస్ యాడ్ చేస్తున్నా. టోటలీ 2 గ్లాసెస్ కాబట్టి 4 గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేశా. సో ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఈ స్టేజ్లో మీకు ఉప్పు ఏమన్నా తక్కువ ఉన్నా ఉప్పు యాడ్ చేసుకోవచ్చు. కారం మీకు తగినట్లు యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ 4 to 5 పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను కూడా. సో ఇప్పుడు అది బాయిలింగ్ వాటర్ అనేది బాయిల్ అయ్యే స్టేజ్లో మనం ప్రెషర్ పెట్టాలి. కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేయాలి. తర్వాత స్టీమ్ వస్తుందా లేదా చూసుకొని స్టీమ్ వచ్చినాక సో విజిల్ పెడతాం. సో 4 విజిల్స్ అయ్యింది. ఇప్పుడు రైస్ ఎలా వచ్చిందో చూస్తాం. సో చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది. చూసా అంటే మీకే టెక్స్చర్ అర్థమవుతుంది కదా, చాలా టెక్స్చర్ చాలా బాగా వచ్చింది. రైస్ బాగా మిక్స్ చేయాలి. దీనిలో మీరు ఇంకా వెజిటేబుల్స్ ఏమైనా క్యారెట్, బీన్స్ అట్లా ఏదైనా వేసుకొని గ్రీన్ పీస్ అట్లా కూడా వేసుకోవచ్చు. సో దీనికి రైతా బాగుంటుంది. నేను ఇంకా రైతాతో సర్వ్ చేస్తున్నా. మీరు ట్రై చేయండి. ఇది చాలా ఈజీ రెసిపీ, క్విక్గా చేసుకోవచ్చు, హెల్దీ కూడా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.